నమస్తే అందరికీ. చాలా వరకు రాష్ట్రంలో క్రైస్తవులు కావచ్చు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కావచ్చు, అదేవిధంగా హిందువులు కావచ్చు, ఇంకా ఇంకా దాదాపు 94, 95, 96, 97, 98లో జన్మించిన ఆడపిల్లలకు ఇప్పటికీ కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు అని చాలా వరకు బాధపడుతున్నారు. ఈ బాధలో మీరు బాధపడడంలో కరెక్టే. కానీ అమ్మాయి ఎంబీబీఎస్ పిహెచ్డి చేసిందంటే అబ్బాయి ఎంబీబీఎస్ పిహెచ్డి కావాలా, అలాంటి వ్యక్తి కావాలా అని ఒకటి. పీజీ చేసిన వ్యక్తులైతే పీజీ అమ్మాయి అబ్బాయే కావాలనేది ఇంకొకటి. అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరుడే కావాలని ఇంకొకటి. ఇంకా ఇంకా రకరకాలుగా వాళ్ళు ఏ స్టేజీలో అయితే ఉన్నారో ఆ స్టేజీలోనే ఉండాలి అన్నట్టు వీళ్ళ కోరికలు. ఎంబీబీఎస్ ఇంకొకటి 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 ఇంకొకటి. వయసు పెరిగే కొద్దీ 96, 95, 94లో ఒక 4 తులాలు 5 తులాలు బంగారు తీసుకుంటే ఆ బంగారు విలువ ఈరోజు అప్పట్లో 2000 రూపాయలు ఒక తులం అయితే ఇప్పుడు 5 తులాలు వచ్చేసి 5 లక్షల రూపాయలు. అప్పట్లో 5 తులాలు తీసుకుంటే 10,000 రూపాయలు. ఆ బంగారు రేటు పెరుగుతూనే ఉంటుంది, నువ్వు భూమి కొనుగోలు చేసుకుంటే పెరుగుతూనే ఉంటుంది. కానీ అమ్మాయిల చదువు విషయంలో కానీ, అమ్మాయిల మంచి బాగోగుల విషయంలో కానీ, అబ్బాయిల బాగోగుల విషయంలో కానీ తల్లిదండ్రులు తీసుకునే శ్రద్ధ కరెక్టే. కానీ వయసు మీరిపోయిన తర్వాత బంగారు విలువ మాదిరి పెరగదు, భూముల విలువ మాదిరి పెరగవు. కాబట్టి ఏ వయసులో అచ్చటా ముచ్చట ఆ వయసులో ఉంటేనే, ఆ వయసులో తీరుతేనే దానికి ఒక అందం ఉంటుంది, ఒక బంధం ఉంటుంది. అలా కాకుండా వాళ్ళకు 35 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా మీరు అలాంటి వరుడే కావాలి, అలాంటి వధువే కావాలి అని కూర్చుంటే మాత్రం ఎవరైనా వ్యక్తులు కలగజేసుకొని సంబంధాలు చూస్తే ఆ సంబంధాలు కూడా మాకు నచ్చలేదు అని చెప్పేస్తారు. మరి మీకు నచ్చే విధంగా ఎక్కడైనా వెతుక్కుంటారంటే మీకు అటువంటి సంబంధాలే దొరకాలంటే కష్టం. కొన్ని కొన్ని సామాజిక వర్గాలలో దొరుకుతాయేమో కానీ కొన్ని కొన్ని సామాజిక వర్గాలలో దొరకవు. కాబట్టి మంచి బంధుత్వం ఏర్పాటు చేసుకొని వరుడు ఎంప్లాయా అన్ఎంప్లాయా ఏదో ఒక విధంగా జీవన పరిణామాలతో ప్రమాణాలతో భాగస్వామితో బాగుంటే చాలు అన్న విధానాన్ని ఆలోచన చేసి మైండ్లో ఫిక్స్ చేసుకొని పెళ్ళిళ్ళు వెంటనే చేసే విధంగా ప్రణాళికలు తీసుకోవాలని చాలా వరకు తల్లిదండ్రులకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన, పెళ్ళి కావాలన్న ఆలోచన ఉంటే అమ్మాయిలు అబ్బాయిలు కానీ వెంటనే మీరు ఒక డిసిషన్, ఒక ఆలోచన చేసుకోండి. తల్లిదండ్రులు ఏదో ఒక విధంగా నచ్చిన విధానంలోనో లేకపోతే మెచ్చిన విధానంలోనో ఓకే చేసే విధంగా ప్రణాళికలు తీసుకోవాలని కూడా ఆ కుటుంబ సభ్యులకు, తల్లిదండ్రులకు, అమ్మాయి అబ్బాయి వాళ్ళకు కూడా పూర్తిగా తెలియజేస్తాం.